ఎస్ఎస్ రాజమౌళి గారు క్రియేట్ చేసిన బాహుబలి అండ్ బాహుబలి టూ ఈ రెండు సినిమాలు క్రియేట్ చేసిన సునామీ అంతా ఇంతా కాదు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద వేల కోట్లు కలెక్ట్ చేశాయి. అయితే ఈ మధ్య మన టాలీవుడ్లో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ఎస్ రాజమౌళి గారు బాహుబలి అండ్ బాహుబలి టూని రెండింటిని కలిపి ద బాహుబలి ఎపిక్గా మలిచాడు. దానికి తగ్గట్టుగానే hero Prabhas, director Rajamouli and Rana వీళ్ళందరూ కలిసి ప్రమోషన్ చేశారు. ఈ మూవీ అన్ని భాషలలో ఫస్ట్ టైం పాన్ ఇండియా రేంజ్లో రీ రిలీజ్ అయింది. అయితే వరల్డ్ వైడ్గా ఈ మూవీ నిన్న గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ మూవీ డే వన్ ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో ఓపెనింగ్స్ని రాబట్టింది. డే వన్ ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేసింది. దీని దెబ్బకి రీ రిలీజ్ రికార్డులన్నీ కొట్టుకుపోయాయి. మరి వీకెండ్లో ఈ మూవీ ఎన్ని కోట్ల దాకా కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.